మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య గారు.
సార్ ఫైనల్గా మరి రఘురామకృష్ణరాజు గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు వైసీపీకి రాజీనామా చేస్తాను చేస్తాను మూడు నెలల నుంచి, మరి మొన్న చేయడం జరిగింది సార్. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే ఆయన వాళ్ళకి ఒక సవాల్ విసిరారు.
ఉమ్,
వాళ్ళు ప్రతిసారి కూడా ఆయన అనర్హుడిగా ప్రకటించాలని విశ్వ ప్రయత్నం చేశారు.
అవును.
సరే, మీ చేతనైతే చేసుకోండి, నేను ఇలానే ఉంటాను, నేను ప్రజల తరపున ఉన్నాను, ప్రజల కోసం మాత్రమే మాట్లాడుతున్నాను, ప్రజల కొరకే నేను మాట్లాడుతున్నాను అని చెప్పానంటే ఆయన మీద ఏ విధంగా దాష్టీకం చేసేసి ఆయన్ని అంతమొందించాలని కూడా వాళ్ళు విశ్వ ప్రయత్నం చేయడం కూడా జరిగింది.
ఉమ్, ఉమ్, ఓకే.
మరి ఒక లోక్సభ సభ్యుడిని, తన పార్టీ సభ్యుడినే మరి కారాగారంలో పెట్టేసి ఏ విధంగా ఆయన మీద దాడి చేశారు భౌతికంగా చాలా స్పష్టంగా నివేదికలు కూడా వచ్చినాయి, ఆయన కూడా చూపించడం కూడా జరిగింది, న్యాయస్థానాలు కూడా స్పందించినాయి.
ఉమ్, ఉమ్,
మరి ఆయన అవిశ్రాంత పోరాటం చేస్తానే ఉన్నాడు ఈ ప్రభుత్వం మీద, ఆ పార్టీలోనే ఉండి ఇప్పటి వరకు కూడా.
అవును.
మరి ఇప్పటి వరకు ఆయన అనర్హుడుగా ప్రకటించే శక్తి సామర్థ్యాలు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడా కూడా ఆయన ఆ గీత దాటలేదు, సమస్యలను మాత్రం ఎత్తి చూపుతున్నాడే తప్ప గీత దాటలేదు.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు దాకా చూశాడు, వాళ్ళ వల్ల కాలేదు కాబట్టి మీ వల్ల కాలేదు కాబట్టి నేనే చేస్తున్నా అని చెప్పని ఆయన వైదొలిగాడు ఆ పార్టీ నుంచి.
ఓకే. ఉమ్,
రెండోది ఏంటంటే ఆయన మొట్టమొదటి నుంచి కూడా చెబుతున్నాడు, మూడు పార్టీలు కలిపి పోటీ చేయబోతున్నాయని రెండు సంవత్సరాల నుంచి ఆయన చెబుతూనే ఉన్నాడు.
ఉమ్,
అంటే ఆయనకి ఢిల్లీ స్థాయిలో ఆయనకున్న సమాచారం ప్రకారం అది నిజమని భావించాల్సి వచ్చింది ఇప్పుడు.
ఓకే.
కాబట్టి అట్లానే ముగ్గురు కలిసి ఈరోజు ప్రయాణం చేయబోతున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఆయన రాజీనామా చేసిందే కాకుండా ఆయన రాష్ట్రంలో రానియకుండా చేశారు. ఒక లోక్సభ సభ్యుడు తన నియోజకవర్గంలో పర్యటించే అవకాశం కూడా లేకుండా చేసి చేయటం అనేది చూస్తూనే ఉన్నాం, ఆయన మీద ఎలా దాడి చేశారనేది.
ఓకే. ఉమ్,
కానీ ఏమాత్రం వెరవకుండా ఆయన ఒంటరి పోరాటం చేస్తూనే ఉన్నాడు.
ఉమ్,
దాని ఫలితమే ఈరోజు ఆయన చాలా స్పష్టంగా కూడా అధికార మార్పిడి జరుగుతుందని చెప్పని రెండు సంవత్సరాల నుంచి చెబుతున్నాడు.
ఉమ్,
ఇప్పుడు సంపూర్ణంగా ఆయన చేయాల్సిన కార్యక్రమాలన్నీ ఆయన చేస్తున్నాడని అర్థమైపోతుంది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూస్తూ ఉంటే.
ఓకే.
కాబట్టి ఇక్కడ మాత్రం ఒకటి చాలా స్పష్టం,
ఉమ్,
ఒక రఘురామకృష్ణరాజు గారు తను ఒక సమస్యను తీసుకుంటే ఆ సమస్య గురించి జరుగుతున్నటువంటి ప్రభుత్వ వైఫల్యాల గురించి ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలో చాలా స్పష్టంగా తీసుకెళ్ళాడు ఇప్పుడు ఆయన.
ఉమ్, ఓకే.
అందులో ఎలాంటి సందేహం అయితే లేదు కదా.
ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలను ఎండగడుతూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల రాష్ట్రానికి ఎంత అన్యాయం జరుగుతుంది, పేదలకు ఎంత అన్యాయం జరుగుతుంది, యువకులకు ఎంత అన్యాయం జరుగుతుంది, మహిళలకు ఎంత అన్యాయం జరుగుతుంది, రైతులకు ఎంత అన్యాయం జరుగుతుంది అనేది ఒక అంశం కాకుండా ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ఆయన ప్రజలకు వివరిస్తూ ఉన్నాడు.
ఓకే.
ప్రతిపక్షాల కంటే ఎక్కువగా ఆయన పోరాటం చేస్తున్నాడు. ఈరోజు నిజంగానే రాజుగారు అనిపించుకున్నాడు ఆయన.
అవును.
ఏ స్థాయిలో ఉంది అంటే ఆయన పార్టీలకు అతీతంగా ఎన్నికల్లో నిలబడితే ప్రజలు గెలిపించుకునే స్థాయికి వెళ్ళిపోయారు ఆయన.
ఓకే.
నిస్సందేహంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, నాలుగో వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు.
రఘురామకృష్ణరాజు గారు.
ఇప్పుడు ఈ నలుగురు నాలుగు స్తంభాల్లా కనపడుతున్నారు ఈ ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టే విధానంలో. చాలా స్పష్టంగా వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఆయన దాన్నే అమలు చేస్తూ ఉన్నారు, దాన్నే నమ్ముకొని ఉన్నారు. ఆయన ఎక్కడికి పక్కకెళ్ళలేదు. వీళ్ళు వీళ్ళు బెదిరించాలన్నా కూడా ఆయన బెదిరిపోయా బెదిరిపోలేదు. వాళ్ళ నాన్నగారితో ఉన్న సాన్నిహిత్యం, మిగిలిన వాళ్ళతో ఉన్న సాన్నిహిత్యం అవన్నీ నెమరు వేసుకుంటూనే ఈరోజు వైఫల్యాలు. ఇప్పుడు ఆయన మంచి పని చేస్తే ఆయన ఆయన తప్పటడుగులు వేయట్లేదు కదా.
అవును.
రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని ఎండగడుతున్నారు. ఒక లోక్సభ సభ్యుడిగా ఇక్కడే కాకుండా లోక్సభలో కూడా ప్రజల వాణిని వినిపిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూనే ఉన్నాడు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీకి దూరం కావడానికి ఆయనే ప్రధాన కారణం అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే. మరి ఆయన tdp పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యే అవకాశం ఉంది? జాయిన్ అవుతారా? మరి అక్కడ నుంచి సీట్ ఇచ్చే అవకాశం ఉందా సార్?
ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత ఆయనకి ఏ పార్టీ వాళ్ళు అడిగినా సీట్ ఇస్తారు. ఆయన కోసమే అక్కడ అత్తిపెట్టారు దాన్ని, ఇంక వేరే వాళ్ళకి ఎవరికి లేదు ఆ నర్సాపురం అనేది.
ఓకే.
అది పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున లేదంటే తెలుగుదేశం పార్టీ తరఫున అనేది ఈ నెలాఖరికి ఒక నిర్ణయానికి వస్తారని చెప్పి అయితే నేనైతే భావిస్తున్నాను.
ఓకే. సో ఈసారి ఎలాగైనా రఘురామకృష్ణరాజు గారిని ఓడించడానికి ఇటు జగన్ గారు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారన్న వార్తలు వినిపించారు సార్ ఆ మధ్య. అంటే ప్రభాస్ గారి పెద్దమ్మ గారిని పోటీ చేపిద్దాం, ఎలాగైనా ఓడించాలన్న ప్రయత్నం అయితే చేస్తున్నారు సార్
ఒక రెండు లక్షల పైన ఆధిక్యతతో ఆయన గెలవబోతున్నాడు, ఇది రాసి పెట్టుకోండి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
రఘురామకృష్ణరాజు గారు. ఓకే. సో అక్కడ ఆయన ఓటమిని ఎవరు ఆపలేరంటారు?
ఆయన గెలుపుని ఎవరు ఆపలేరు, అర్థమైందండి?
ఓకే. ఆ గెలుపుని ఎవరు ఆపలేరు.
ఆయన గెలుపునే ఎవరు ఆపలేరు.
Okay sir. ఓకే.
రెండు లక్షల పైచిలుకు ఆధిక్యతతో ఆయన గెలుపొందబోతున్నారు.
Okay sir. Thank you so much sir. Sir ఇలా చంద్రబాబు గారు ప్రకటించగానే వైసీపీ నుంచి అప్పుడే ప్రెస్ మీట్లు పెట్టి ఒకదాన్ని టార్గెట్ చేశారు సార్.
అదే అదే నేను చెప్పేది అదే.
అంటే మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేశారు. అంటే ఆయన రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు, పావలాకు కూడా పనికిరాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి చంద్రబాబు గారే డిసైడ్ చేసేస్తారు పవన్ కళ్యాణ్కి అంత సీన్ లేదని, ఇటువంటి రెచ్చగొట్టే ప్రయత్నాలు అయితే చేశారు సార్. మరి దీనిపైన మీ ఒపీనియన్?
చాలా నిబద్ధతతోటి, చాలా నిగ్రహంతో, చాలా పరిణితితోటి ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. చాలా స్పష్టంగా మొన్న కూడా చెప్పడం కూడా జరిగింది. ఆయనకి ఇప్పుడు నేను చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, ఆయన పోటీ చేసి ఇరవై నాలుగు స్థానాలు ఇరవై నాలుగు గెలుస్తాయి నిస్సందేహంగా.
ఓకే. ఓకే.
ఇది ఇద్దరు కూడా వాళ్ళు సంయుక్తంగా తీసుకున్న నిర్ణయం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన ఆయన వాణిని, ఆయన ప్రశ్నించే తత్వాన్ని రేపు ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రభుత్వం ఎట్లా మనుగడ సాగించాలి, ప్రభుత్వం ఏ విధమైన పరిపాలన చేయాలి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంతో ఆయనకున్నటువంటి ఆలోచన విధానానికి పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసిపోయి ఏది ప్రజలకు మేలు జరిగిద్ది, ఎలా చేయాలని చెప్పని సంయుక్తంగా ముందుకెళ్తారు. ఇదే ఆయన ఆశించినట్టు పది సంవత్సరాలు ఈ ప్రభుత్వం కొనసాగాలని కోరుకొని ఆయన బలంగా నిలబడిపోయి ఆయన ముందు బలవంతుడైపోయి ఆ తర్వాత ముఖ్యమంత్రి స్థానం గురించి ఆలోచిస్తానని చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది.
హ్మ్.
కాబట్టి ఆయన రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు, అవి ఏం ఫల ఫలాలు అందవు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
హ్మ్. ఓకే.
ఆయనేం ఉద్రేకపడడు, ఆవేశపడ్డు, అనాలోచితంగా మాట్లాడు. ఆయన ఒక ఆలోచనతో ఉన్నాడు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని దించడమే ఆయనకు ప్రధాన ఆలోచన. కాబట్టి కొన్ని కొన్ని సర్దుకుపోవాలని ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు కాబట్టి సర్దుకుపోతాడు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే. సరే, బీజేపీ పరిస్థితి ఏంటి మరి? వస్తుందా టీడీపీ జనసేన కూటమితోటి? అంటే మనం చెప్పడం కూడా చేస్తాం, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అండదండలు అయితే ఉన్నాయని అన్నారు. మరి పొత్తు ఏమన్నా చివరి వరకు కన్ఫర్మ్ అయ్యే అవకాశం
బాబు గారు దూకుడు చూస్తున్నారు కదా, కాబట్టి ఇప్పుడు నిర్ణయించుకోవాల్సింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్. హ్మ్.
ఆయన స్పష్టతలో ఉన్నాడు, వస్తే తీసుకుంటారు, వస్తుందని అయితే నేను భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మైత్రి బంధం కొనసాగుతుందని భావిస్తున్నాను.
ఓకే సార్.
వాళ్ళు జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలి కాబట్టి తొందరపడి ఎక్కడే నిర్ణయం తీసుకోరు కాబట్టి ఏ రాష్ట్రంలో కూడా ఇంకా నిర్ణయం తీసుకోలేరు కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా చెప్పారు కదా మొన్న అమిత్ షా గారు కూడా వివరంగా, మాతోటి బయటికి వెళ్ళిన వాళ్ళందరినీ తిరిగి ఎన్డీఏలోకి చేర్చుకుంటున్నామని చెప్పి.
అవును.
కాబట్టి పొత్తు ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఓకే.
కాబట్టి ఇప్పుడు తొంభై తొమ్మిది స్థానాలకే ప్రకటించారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు తొంభై తొమ్మిది స్థానాలు ప్లస్ పదిహేను, తొంభై తొమ్మిది ఇప్పుడు ప్రకటించారు అంటే నూట పద్దెనిమిది స్థానాలు, ఇంకా యాభై ఏడు స్థానాలు ఉంటాయి.
హ్మ్. Okay.
ఆ యాభై ఏడు స్థానాల్లో భారతీయ జనతా పార్టీకి ఎన్ని స్థానాలు చూసుకుని మిగిలిన తెలుగుదేశం ప్రకటించింది. అందుకోసమే మిగిలిన స్థానాలు ఆపారని చెప్పి అయితే నేను భావిస్తాను.
Okay sir. Thank you so much sir.
Thank you.